హాయ్ అండి, ఈ వీడియో వచ్చేసి మా బాబు బర్త్డే రోజు వీడియో. వాడైతే మమ్మీ ఫ్రెండ్స్ అందరూ డిన్నర్ కూడా ఇక్కడే చేస్తారు, బిర్యానీ ఏదైనా చెయ్యి అన్నాడు. రొటీన్గా బిర్యానీ ఎందుకనేసి పన్నీర్ ఫ్రైడ్ రైస్ చేస్తానంటే సరే అని చెప్పాడు. పిల్లలు వచ్చే ముందు చేస్తే వేడిగా ఉంటుంది, చలికాలం కదా, చల్లగా అయిపోతే సరిగా తినరు, సాటిస్ఫాక్షన్ కూడా అవ్వరు అనేసి పిల్లలు వచ్చే ముందే చేశాను అనమాట. కాస్త తొందర తొందరగా చేశాను, ఎందుకంటే పిల్లలందరూ వచ్చేసరి ఇంకా గందరగోళం అయిపోయిందనమాట. నేను ఈ క్వాంటిటీలో ఎప్పుడూ వండలేదనమాట. మినిమం అందరం కలిసి ఇంట్లో వాళ్ళమే బయట పిల్లలు అందరూ కలిసి ఒక 30 మెంబర్స్ అయ్యారు. అందుకనేసి అమ్మ నేను కలిపే చేసేసాము. అమ్మ వెజిటేబుల్స్ కట్ చేస్తే నేను ఈలోపు పన్నీర్ ఇంకా క్యాప్సికమ్ కట్ చేసేసి ఒక పక్క పన్నీర్ వేయించేస్తుంటే ఇంకో పక్క క్యాప్సికమ్, క్యారెట్, బీన్స్ కూడా వేయించేసి అందులో పెప్పరు, సాల్ట్, మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసి ఇంకా రైస్ అయితే ప్లేట్లో సరిపోలేదండి, అందుకనేసి పంచి పైన వేసాం కదా, దానిపైన పన్నీరు ఇవి వేసేసి కలిపేసింది అనమాట అమ్మ. వీటన్నింటినీ ఒక తపెల్లో ఎత్తేసి ప్యాన్ పైన పెట్టేసి స్టవ్ పైన పెట్టాను, వేడిగా ఉంటుందని. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.